రఘునాథపాలెం మండలం రైతాంగం ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న వారి యొక్క కల నెరవేరబోతుంది. ఈ యొక్క రఘునాథపాలెం మండలం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే అత్యంత తీవ్ర దుర్భిక్ష కరువు పరిస్థితులతోని విలవిల్లాడుతుంది. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు ఈ యొక్క రఘునాథపాలెం మండలంలో ఉన్న ఈ దుర్భిక్ష పరిస్థితుల నుంచి బయట పడేయటానికి వారు తీవ్ర ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే ఆ రోజు బుగ్గవాగు ప్రాజెక్టుని తీసుకొచ్చారు. కానీ అది ఆగిపోయింది. తర్వాత తర్వాత కాలంలో వారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. మొన్న రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు వారు ముఖ్యమైన అంశాన్ని రేవంత్ రెడ్డి గారి ముందు లేవనెత్తారు. రఘునాథపాలెం మండల ప్రజలు దుర్భిక్ష పరిస్థితుల నుంచి బయటపడేయటానికి ఆ మండల ప్రజల యొక్క సాగునీటి కోరికను వారికి తెలియజేసి ఆ యొక్క దుర్భిక్ష పరిస్థితుల నుంచి బయటపడేయడానికి మంచుకొండ లిఫ్ట్ ఎత్తిపోతల పథకాన్ని శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన అతి తక్కువ కాలంలోనే ఈరోజు నీళ్లు విడుదల చేయటం జరిగింది. దాంట్లో భాగంగా రఘునాథపాలెం మండలంలోని బావోజీ తండా రేగులకుంట చెరువుకు ఈ నీళ్లు వస్తున్నవి. ఈ యొక్క చెరువే కాకుండా మండలంలోని ప్రతి చెరువుకి కూడా నీళ్లు అందించి మండలం సస్యశ్యామలంగా పాడి పంటలతో విరాజిల్లాలని వారి యొక్క కోరిక నెరవేరబోతుంది. రఘునాథపాలెం మండల ప్రజలు, రైతాంగం అందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క మా కరువు పరిస్థితుల నుంచి బయటపడేసిన తుమ్మల నాగేశ్వరరావు గారికి జన్మాంతం రుణపడి ఉంటాము. వారు చేసిన మేలు మేము రాబోయే తరాల వారికి కూడా చెప్పి వారికి కృతజ్ఞతలు తెలుపుతాము. ఈ విధంగా మాకు నీటి అందించిన ఘనత కేవలం తుమ్మల నాగేశ్వరరావు గారికి దక్కింది. రఘునాథపాలెం మండల ప్రజల తరపున, రైతాంగం తరపున వారికి ప్రత్యేకమైన అభినందనలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారికి ఎల్లవేళలా మాకిచ్చిన ఈ నీటి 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 సౌకర్యానికి రుణపడి ఉంటామని, రాబోయే కాలంలో ఆ రుణాన్ని తీర్చుకుంటామని తెలియజేస్తున్నాము.